స్పెట్స్ ఎందుకు పెట్టుకున్నారు మీరు?
సార్ డస్ట్ పడుతుంది అంటే
డస్ట్ పడకుండానా? మరి హెల్మెట్ హెల్మెట్ ఎందుకు పెట్టుకోవట్లేదు? హెల్మెట్ ఎందుకు పెట్టుకోవట్లా?
అంటే సార్ ఫీల్డ్ వర్క్
అలా కాదండి, ఇక్కడే కదా మరి స్పెట్స్ ఎందుకు పెట్టుకోవడం? ఇక్కడే కదా, పక్కనే కదా.
అంటే మామూలు డస్ట్ కోసం పెట్టాం.
అవును, డస్ట్ పడుతుందని చెప్పి జాగ్రత్త కోసం, కళ్ళు కోసం జాగ్రత్త పెట్టుకున్నారు.
అదే సార్ మీరు చెప్పింది.
మరి హెడ్ కోసం పెట్టుకోవాలి కదా, హెల్మెట్ పెట్టుకోవాలి కదా.
అదే ఇంటర్ మర్చిపోయాం.
అంటే ప్రాణం కంటే కళ్ళు ఎక్కువ కాదు కదా, ఫస్ట్ ప్రాణమే కదా, కళ్ళు లేకుండా బతకగలం.
అదే సార్.
మరి హెడ్ ఇంజూరీ అవుతే
ఈరోజు చాలా సార్ డైలీ మేము మాది ఫీల్డ్ వర్క్ సార్ డైలీ
అవును ఫీల్డ్ వర్క్. మరి ఫీల్డ్ వర్క్ అన్నప్పుడు డైలీ ఉండాలి కదా, మీకు కస్టమర్ తిరుగుతూనే ఉంటారు కదా.
డైలీ ఈరోజు తేలా సార్, ఈరోజే తేలా, డైలీ తెస్తాం.
అవును, మరి హెల్మెట్ ఉండాలి కదా.
అదే సార్.
మరి హెల్మెట్ తెచ్చుకోండి, పంపించేస్తాను. హెల్మెట్ ఉంటే తెచ్చుకోండి, హెల్మెట్ లేకపోతే కొనుక్కు తెచ్చుకోండి.
అంటే మళ్ళీ కంకి సార్ కంకిపాడు వెళ్ళాలి సార్ మళ్ళీ
మరి కొనుక్కు తెచ్చుకోండి వెళ్ళి, హెల్మెట్ కొనుక్కు తెచ్చుకుంటే పంపించేస్తాను.
హెల్మెట్ తెచ్చుకోవాలి
హెల్మెట్ తెచ్చుకోండి, పంపిస్తాను.
సార్. ఇంటి దగ్గర ఉన్న కంకిపాడు వెళ్ళాలి సార్.
తెచ్చుకోండి, హెల్మెట్ తెచ్చుకుంటే పంపించేస్తాను. స్పెట్స్ ఎందుకు పెట్టుకున్నారు?
కళ్ళుకి కళ్ళుకి డస్ట్ పడుకోండి సార్.
కళ్ళు డస్ట్ పడుకుని పెట్టుకున్నారా? మరి హెల్మెట్ ఎందుకు పెట్టుకోవాలా? హెల్మెట్ ఎందుకు పెట్టుకోవాలా?
మేము లాంగ్ వెళ్ళాం కదా, లాంగ్ వెళ్తే ఉండే హెల్మెట్ పెట్టుకుంటా. జస్ట్ ఇక్కడ బ్యాంక్ వరకు వెళ్ళాం, ఆఫీస్ ఇక్కడే.
అంటే అలా కాదు సార్, హెల్మెట్ అంటే లాంగ్ అని కాదు, అలా కాదు సార్.
ఓకే ఓకే కరెక్ట్,
ఇప్పుడు బండి తీసిన తర్వాత యాక్సిడెంట్ ఎప్పుడవుతుందో మనం చెప్ప చెప్పగలమా?
మీ రూల్ మీరు కరెక్టే కదా.
అలా కాదండి, యాక్సిడెంట్ ఎప్పుడవుతుందో చెప్పగలం మనం?
మేము లాంగ్ వెళ్తే సార్.
యాక్సిడెంట్ ఎప్పుడవుతుందో చెప్పగలం మనం?
అవునవును,
చెప్పలేం కదా. యాక్సిడెంట్ ఎప్పుడు జరుగుతుందో మనం చెప్పలేం కదా. అంటే ఇక్కడి నుంచి ఇక్కడ దాకా వెళ్తే యాక్సిడెంట్ జరుగుతుందని చెప్పేసి మనం చెప్పగలం? చెప్పలేం కదా. మీ కళ్ళు కోసం మీరు హెల్మెట్ స్పెట్స్ పెట్టుకున్నారు, మరి అన్నప్పుడు హెడ్ కోసం మరి హెల్మెట్ పెట్టుకోవాలి కదా.
అది కరెక్టే. యాక్చువల్ అయితే మా ఆఫీస్ ఇక్కడే, మేము బ్యాంక్ వెళ్ళి ఎలా వచ్చామో ఆఫీస్ నుంచి వచ్చేసాం సార్.
అయ్యి ఏదైనా కానీ మీరు ఎక్కడైనా కానీ బండి తీసిన తర్వాత తీసిన వెంటనే జరగవచ్చు, యాక్సిడెంట్ జరగవచ్చు.
అవును, లాంగ్ కాదు కదా.
అది జరుగుతుందని కాదు, జర జరగవచ్చు, అవకాశం ఉండొచ్చు.
అవునవును,
మరి మీ మీరు జాగ్రత్త పాటించాలి కదా, హెల్మెట్ పెట్టుకోవాలి కదా. హెల్మెట్ తెచ్చుకోండి, పంపించేస్తా.
పెట్టుకుంటారు సార్.
హెల్మెట్ తెచ్చుకోండి, పంపించేస్తాను.
సార్ సార్ ఇక్కడ బ్యాంక్ వెళ్ళాలి సార్, మళ్ళీ మళ్ళీ ఆఫీస్
హెల్మెట్ తెచ్చుకోండి, పంపించేస్తా. అదే తెచ్చుకోండి, హెల్మెట్ తెచ్చుకోండి, ఫోన్ చేసి రప్పించుకోండి, హెల్మెట్ తెచ్చుకోండి.
ఇంట్లో లేదు సార్, మళ్ళీ నేనే వెళ్ళాలి.
తప్పదు మరి, తెచ్చుకోవాలి.
ఇంట్లో ఉంది సార్.
హెల్మెట్ ఉంటే తెచ్చుకోండి, లేదంటే కొనుక్కు తెచ్చుకోండి, పంపించేస్తాను.
అదే జస్ట్ చేసి బ్యాంక్ వెళ్ళి వచ్చేయాలి సార్, చిన్న పని ఉంది.
అదేనండి, మీరు హెల్మెట్ తెచ్చుకుంటే పంపించేస్తాను నేను, ఓకేనా?
సార్ కొంచెం హెల్ప్ సార్, అది ఎండగా ఉంది
మీరు గారు మాస్క్ ఎందుకు పెట్టుకున్నారు?
నాకు డస్ట్ వెళ్ళదు.
డస్ట్ కోసం, డస్ట్ అలర్జీయా? మరి హెల్మెట్ ఎందుకు పెట్టుకోవాలా?
యాక్చువల్గా ఈరోజు దీనికోసం వెళ్తున్నాను.
మీరు హెల్త్ పాడైపోద్ది అని చెప్పేసి మాస్క్ పెట్టుకున్నారు కదా, మరి హెల్మెట్ పెట్టుకోవాలి కదా.
ఆల్రెడీ ఉంది సార్, ఆల్రెడీ
అవును పెట్టుకోవాలి కదా అంటున్నాను.
పని ఉంది, మార్కెట్కి వెళ్తాను. లేకపోతే నేను తిరిగి
అవును, ఎన్ని పనులు ఉన్నా కానీ మనం కంపల్సరీ కదా హెల్మెట్. బండి మీద వెళ్తున్నప్పుడు హెల్మెట్ కంపల్సరీ కదా గురుగారు, హెల్మెట్ కంపల్సరీ కదా.
సార్.
మనం మాస్క్ మా మరి హెల్త్ కోసం మాస్క్ పెట్టుకుని మీరు అంత కేర్ తీసుకుంటున్నారు కదా, మరి హెల్మెట్ పెట్టుకుంటే మనకు మంచిది కదా.
కరెక్ట్ ఉంది.
హెల్మెట్ కంపల్సరీ కదా. ఇప్పుడు మనం బండి తీసామంటే కంపల్సరీ హెల్మెట్ పెట్టుకోవాలి.
హెల్మెట్ పెట్టుకోవాలి కదా కంపల్సరీ.
ఒకసారి చూడండి.
హెల్మెట్ తెచ్చుకుంటారా ఫైన్ కొట్టినా? మీరు హెల్మెట్ తెచ్చుకోని పక్షంలో నేను ఫైన్ కొట్టి పంపిస్తాను.
ఫైన్ ఎంత?
ఫైన్ ఎంత అనేది తర్వాత విషయం. ఫైన్ కొట్టినా లేదా హెల్మెట్ తెచ్చుకుంటారా?
అంటే హెల్మెట్ ఇక్కడ సార్, అవును అవును సార్.
మీ హెల్మెట్ అనేది మ్యాండేటరీ. మరి హెల్మెట్ పెట్టుకోవాలి కదా మీరు కంపల్సరీ.
పెట్టు.
ఫైన్ కొట్టి పంపించినా
ఫైన్.
ఫైన్ ఆన్లైన్లో కట్టు.